తెలంగాణలో వచ్చిన కరువు కాలం తెచ్చింది కాదు, కాంగ్రెస్ తెచ్చింది అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎండిన వరి పొలాలను పరిశీలించిన కేటీఆర్ గతేడాది ఇదే సమయానికి కాళేశ్వరం ద్వారా నీళ్లు ఇచ్చామని గుర్తు చేశారు. కేసీఆర్ పై కోపంతో మేడిగడ్డ పిల్లర్లు రిపేర్ చేయడం లేదు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి రైతుల్ని పరామర్శించేందుకు సమయం లేదని కేటీఆర్ విమర్శించారు. కేసీఆర్ రైతు బంధు కోసం ఏడు వేల కోట్లు పెట్టిపోతే వాటిని కాంట్రాక్టర్లకు ఇచ్చారన్నారు. వెంటనే పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, రైతులకి కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ డిమాండ్ చేశారు.
నేను వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పింది రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు నాలుగు నెలలైనా కూడా రుణమాఫీ అనేది కనీసం ప్రస్తావన కూడా లేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. రుణమాఫీ చేయకపోగా బ్యాంకుల ద్వారా ఇవాళ రైతులకు లీగల్ నోటీసులు ఇచ్చి మీరు కడతారా సస్తారా అని మెడ మీద కత్తి పెట్టినట్టు వ్యవహారం మరొక దిక్కు చూస్తా ఉన్నాం. ఇంకా దుర్మార్గం ఏంటంటే కేసీఆర్ గారు ఆనాడు ఏడు వేల కోట్ల రూపాయలు
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
తాను అధికారం నుంచి ఎలక్షన్లకు ముందు దిగిపోయే ముందు రైతుల కోసం యాసంగి పంట కోసం ఏడు వేల కోట్లు మరి రైతు బంధు కోసం పెట్టిపోతే ఇవాళ ఆ మొత్తాన్ని కూడా ఆ సొమ్మును కూడా రైతులకు ఇయ్యకుండా, రైతులకు ఇప్పటి వరకు రైతు బంధు ఇయ్యకుండా కాంట్రాక్టర్ల ఖజానాలు నింపడానికి, కాంట్రాక్టర్లకు పేమెంట్లు చేయడానికి ఒక చిల్లర వ్యవహారానికి కూడా తెరదీసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మేడిగడ్డలో మూడు పిల్లర్లు కుంగిపోతే ఆయనకు మూడు నెలలు నాలుగు నెలలు ఇంకా కూడా ఆ మూడు పిల్లర్లను రిపేర్ చేసేందుకు టైం సరిపోతలేదు. ఇలా మూడు పిల్లర్ల దగ్గర గిన్న ఒక కాఫర్ డ్యామ్ కట్టి నీళ్లను ఇలా కిందికి ఉత్తగా సముద్రంలోకి వేస్ట్గా పోతున్న నీళ్లను పట్టుకొని నీళ్లు కనుక పైకి పంపింగ్ చేసింటే ఈ మూడు నెలల్లోనే ఆ పని చేసింటే ఇవాళ ఈ రైతుల పొలాలు ఎండకపోయిన మాట వాస్తవమా కాదా ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. అందుకే నేను అనేది ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఇప్పటి వరకు గత నాలుగు నెలలుగా చేసింది ఏంటంటే పద్నాలుగు పదిహేను సార్లు ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఢిల్లీకి జాతరలు చేసుడు యాత్రలు చేసుడు తప్ప ఇంతవరకు రైతు పొలాల దిక్కు చూసిన పాపాన కూడా ఈ ముఖ్యమంత్రి గాని ఆయన మంత్రులు గాని పోలేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.